సంగారెడ్డి పట్టణంలోని నూతనంగా శ్లోక థీ స్కూల్ను రుద్రహవన పురస్సర నవచండీ హోమం మరియు ప్రత్యేక పూజలు నిర్వహించి ప్రారంభించిన శ్లోక థీ స్కూల్ సంగారెడ్డి పట్టణ శాఖ మేనేజింగ్ డైరెక్టర్ హసన్, డైరెక్టర్ అనిత రెడ్డి, కరస్పాండెంట్ కల్పనారెడ్డి. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ తమ పాఠశాలలో అత్యాధునిక ప్రమాణాలతో నిష్ణాతులైన ఉపాధ్యాయ బృందంతో శ్లోక థీ స్కూల్ పాఠశాలను ప్రారంభించారు. విద్యార్థులకు ఐఐటి కోచింగ్ తో పాటు నర్సరీ నుండి సెవెంత్ క్లాస్ వరకు సిబిఎస్ఈ సిలబస్ ఉంటుందని అన్నారు. అదేవిధంగా విశాలమైన ఆట ప్రాంగణంతో పాటు స్కేటింగ్ మరియు బాక్స్ క్రికెట్ కూడా విద్యార్థులకు అందుబాటులోకి తేవడం జరుగుతుందని అన్నారు. ఈ సదవకాశాన్ని తల్లిదండ్రులు ఉపయోగించు కోవాలని కోరారు. ఈ ప్రారంభోత్సవ కార్యక్రమంలో ఉపాధ్యాయ బృందంతో పాటు గీతరెడ్డి తదితరులు పాల్గొన్నారు.
Hearty welcome to Shloka School. Uh, under the, uh, the direction of my, um, Doctor Mister Hassan, we opened this branch uh, today, and uh, we welcome all the parents to take an admission into the uh, school, where uh, we give the education, state board education at the cost of C B S E's uh, syllabus. And uh, we believe that me, uh, along with Miz Kalpana Reddy and our director, uh, Mister Hassan, believes that apart from education, life skills, st- uh, strengthen of body also important. That's the reason we are providing state-of-the-art facilities, uh, digital classrooms, and uh, sophisticated, uh, completely well-trained teachers are there in our school, where we emphasize on not only the education, life skill, and other extracurricular activities with the state-of-art facilities in our branch. So we are open for admission. We request all the parents of Sangareddy town to send their children not only for the education, to make them as a, a very good uh, human uh, being, which is uh, going, which uh, in, in turn make them a responsible Indian citizen. That's what we expect. A Shloka student should go out with a complete knowledge and a social responsibility, where he should be a future of our nation. Thank you.
అందరికీ శుభ సాయంత్రం. మాఘమాసంలో మన సంగారెడ్డిలో కొత్తగా వెలిసింది అన్ని చదువుతో పాటు శ్లోక the school. మన హసన్ సార్ the Hasan sir డైరెక్షన్లో ఖచ్చితంగా మేము మంచి చదువు చదువుతో పాటు ఇక్కడ మేము ఒక క్రికెట్ టోర్నమెంట్ కూడా నడిపిస్తున్నాం. పిల్లలకి చదువు, ఆటలు, మానసిక వికాసం ప్రతిదీ, ప్రతి విద్యార్థి కూడా ఎందులోనూ తీసిపోడు అనేలాగా ఈ శ్లోక తరఫున అన్నీ అందిస్తామని అందరికీ, సంగారెడ్డి ప్రజలందరికీ విన్నవించుకుంటున్నాను. దయచేసి మా స్కూల్ని ఎంచుకోండి, మా స్కూల్లో అడ్మిషన్ తీసుకొని ఒకసారి చూడండి, ఏ విధంగా విద్యార్థి అభివృద్ధి చెందుతాడో చూడండి. Thank you. మేము చండీ హోమంతో ప్రారంభించాము. అసలు ఎందుకు అనంటే పిల్లలు ఏ అభివృద్ధి, చదువు అంతే ముఖ్యము, అంతే కారణంగా ఆరోగ్యం కూడా అంతే ముఖ్యంతో ప్రతిదీ కూడా మనం అందరికీ అందించాలి. మళ్ళీ పిల్లలకి చదువు కాకపోతే సంస్కారం కూడా మేము నేర్పించి శ్లోక అంటేనే అర్థంలో అమ్మవారితో సహా మేము నేర్పిస్తామని సవినయంగా, సగర్వంగా హసన్ సార్ the Hasan sir డైరెక్టర్లో మేము ఈ విధంగా పనిచేస్తున్నాము. ఇంకా ఇది రెండవ బ్రాంచ్. ఇంకా కూడా మా బ్రాంచులు ఇంకా ఎక్కడైనా ఉంటాయని ఏ విధంగా డెవలప్ అవుతామో చూడండి. అందరికీ ధన్యవాదాలు.